పెనుగంచిప్రోలు మండలంలో అర్ధరాత్రి దొంగ హల్చల్. అర్ధరాత్రి సమయంలో గ్రామ శివారు ప్రాంతాల్లో ఇళ్లలోకి చొరబడి దోపిడీకి యత్నం. ఇల్లు తాళాలు ధ్వంసం చేస్తుండగా అలికిడి గమనించిన పట్టుకుని ప్రయత్నం చేసిన వృద్ధుడు. వృద్ధుడిపై దాడి చేసి పరారీ అయిన దొంగ. వృద్ధుడు కేకలు వేయడంతో నిద్రలేచిన గ్రామస్తులు. జరిగిన ఘటన తెలపడంతో గ్రామంతో పాటు పంట పొలాల్లో తనిఖీలు చేసిన గ్రామస్తులు. గ్రామ శివారులో పంట పొలంలో ఉన్నట్లు గమనించిన పట్టుకున్న గ్రామస్తులు. తాళ్ల సహాయంతో బంధించి పెనుగంచిప్రోలు పోలీస్ స్టేషన్ కు అప్పగించిన గ్రామస్తులు. 2 రోజుల క్రితం గ్రామంలో రెక్కి నిర్వహించినట్లుగా తెలుపుతున్న గ్రామస్తులు. సుమారు 8 మంది కుటుంబ సభ్యులు వచ్చినట్లు తెలుపుతున్న దొంగ బీహార్ రాష్ట్రానికి చెందిన వారిగా సమాచారం. శనగపాడు గ్రామంలో ఘటన. 10 రోజుల క్రితం జగ్గయ్యపేట వత్సవాయి మండలంలో వరుస దొంగతనాలు.
మర్యాద కట్టని కర్ర కర్ర నువ్వు ఆడోళ్ళు ఆడోళ్ళు.
భయం కాదు, ఏం కాదు.
పక్కదోనాడు అక్క అట్టే ఉన్నాడా?
అట్టే ఉన్నాడా?
ఏంది అట్లా తిరుగుతున్నా అనుకుంటున్నాం. ఎలిసా ఉండడు ఎలిసా ఏంది ఇటు పోతుంది ఏంది అనుకుంటున్నా. ఎర్రంగా నుంచి నీ అబ్బాయి.
అరే నానా కొట్టుకోరే.